Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Yes, all right. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యాక్చువల్లీ సూర్యుడిపై పరిశోధనలకు నాసా ప్రయోగం తొలిసారి అత్యంత చేరువగా వ్యామనౌకకు దగ్గర వెళ్ళింది. అండ్ కరోనాలోకి ప్రవేశించి వచ్చినటువంటి సోలార్ పార్కర్ ప్రోబ్. ఇది యాక్చువల్లీ ఇంటర్నెట్లో ప్రస్తుతం అందరూ సర్చ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ అది ఎగ్జాక్ట్లీ పిక్చర్ సోలార్ పార్కర్ ప్రోబా సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్ళిందనమాట. సో ఉపరితలంపై ఎంత వేడి ఉంటుందంటే 6000 డిగ్రీల సెంటిగ్రేడ్ ఉంటుంది. సో ఇది ఒకసారి చూద్దాం what is it అనేది ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. సూర్యుడిపై పరిశోధనలకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రయోగించినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యామనౌక చరిత్ర క్రియేట్ చేసింది. నిప్పులు కురిపించే సూర్యుడికి అత్యంత సమీపంగా వెళ్ళి అక్కడి నుంచి సురక్షితంగా వెలుపలికి వచ్చినట్టు నాసా తెలియజేసింది. సూర్యుడు ఎంత వేడిగా ఉంటాడో మనందరికీ తెలిసిందే. అట్లాంటిది ఈ ప్రయోగం యాక్చువల్లీ ఒక రకంగా సక్సెస్ అయినట్టే, because సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్ళి అగైన్ బ్యాక్ వచ్చింది. అంటే సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు ఏమైనా జరగొచ్చా ఏంటా అని నాసా ప్రయోగం అదే కాబట్టి సూర్యుడికి దగ్గరగా వెళ్ళడం అండ్ బ్యాక్ రావడం కూడా జరిగింది. ఒక రకంగా సక్సెస్ సాధించినట్టే. యా, సో ఈ ఘనత సాధించినటువంటి తొలి వ్యోమనౌకగా రికార్డులోకి ఎక్కింది. సూర్యుడికి అత్యంత చేరువగా మానవ ప్రయోగిత వ్యోమనౌక వెళ్ళడం ఇదే తొలిసారి. సో సూర్యుడి పైన ఏదైతే ప్రయోగం మనం చేయాలనుకున్నామో ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. అట్లాంటిది మనము చేయగలిగాం అండ్ ఇది ఒక చరిత్ర. Then ఆ తర్వాత డిసెంబరు 24న సూర్యుడి ఉపరితలం నుంచి కేవలం 3.8 మిలియన్ మైళ్ళు అంటే 6.1 మిలియన్ కిలోమీటర్ల లోపలికి వచ్చి దాని బాహ్య వాతావరణంలోని కరోనాలోకి ప్రవేశించింది. ఈ క్రమంలో సూర్యుడికి సంబంధించిన అనేక వివరాలను సేకరించింది. సో ఒక్కసారి సూర్యుడికి దగ్గరికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏవైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నారో వాటన్నిటినీ సేకరించింది. Then సూర్యుడి గురించి లోతైన అవగాహన కోసం పార్కర్ సోలార్ ప్రోబ్ మిషన్ను 2018లో నాసా చేపట్టింది. 2018లో ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేస్తే 2024 ఎండ్ ఆఫ్ the ఇయర్లో మనం సక్సెస్ఫుల్గా దాని చేరువలకు వెళ్ళగలిగాం. సో భూకక్షలోని ఉపగ్రహాలు కావచ్చు, భూమిపై విద్యుత్ గ్రిడ్లు అండ్ ఎలక్ట్రానిక్ సాధనాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలపై అంతరిక్ష వాతావరణం, సౌర తుఫాన్లు, సౌర జ్వాలల ప్రభావం పడుతుంది. సో లోతైన పరిశోధనల ద్వారా ఆ విపత్తులను ముందే గ్రహించి అప్రమత్తం చేయడానికి అవకాశం కలుగుతుంది. 7 ఏళ్ల పాటు పనిచేసేలా ఈ వ్యోమ నౌకను రూపొందించారు. సో ఇవన్నీ కూడా ఈ ప్రయోగం ఎందుకు అనంటే భూకక్షలోని ఉపగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని, భూమిపై విద్యుత్ గ్రిడ్లు కూడా మనకు ఉంటాయి కదా వాటిని, అండ్ ఎలక్ట్రిక్ సాధనాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలపై అంతరిక్ష వాతావరణం ఏదైతే ఉంటుందో అది కంప్లీట్లీ వీటన్నిటిపైన కూడా ఒక లోతైన పరిశోధన చేసుకొని రాబోతోంది. సో సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత 6000 డిగ్రీలు, నేను చెప్పాను కదా, అంత ఉష్ణోగ్రత ఉంటుంది ఆల్వేస్. బాహ్య వాతావరణం కరోనా వద్ద మాత్రం 40 లక్షల డిగ్రీల సెల్సియస్ వరకు చేరుకుంటుంది. ఉపరితలాన్ని మించి అంతటి తీవ్ర స్థాయిలో ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలకు గల కారణాలు అంతు చిక్కడం లేదు. దీని రహస్యాన్ని తెలుసుకోవడానికి పార్కర్ సోలార్ ప్రోబ్ నేరుగా కరోనాలోకి పంపించారు. ఈ క్రమంలో వ్యోమనౌక పలుసార్లు సూర్యుడికి చేరుగా వెళ్ళి వచ్చింది. ఆల్రెడీ 2018లో చేపట్టినటువంటి ఈ ప్రయోగం ద్వారా ఆల్రెడీ చాలాసార్లు సూర్యుడికి దగ్గరగా వెళ్ళడం, బ్యాక్ రావడం కూడా జరిగింది. కానీ అత్యంత చేరువగా వెళ్ళింది మాత్రం మొన్న 24వ తారీఖు నాడు వెళ్ళడం జరిగింది. సో తీవ్రమైన ఉష్ణోగ్రతలను తట్టుకునేలా 11.5 సెంటీమీటర్ల మందం కలిగిన కార్బన్ కంపోజిట్ కవచాన్ని పార్కర్ సోలార్ ప్రోబ్లో ఏర్పాటు చేశారు. కరోనాలోకి శరవేగంగా వెళ్ళి రావడం ద్వారా ఎక్కువ వేడిమికి గురి కాకుండా చూసుకుంటుంది. అలాగే నమూనాల సేకరణకు ఉద్దేశించిన ఆ కప్ కావచ్చు, మరో పరికరం మాత్రం కవచం వెలుపల ఉంటాయి. మిశ్రమ లోహాలతో రూపొందించిన ఇవి తీవ్ర వేడిని తట్టుకుంటాయి. సో సూర్యుడు ఎంత వేడిగా ఉంటాడో మనందరికీ తెలిసిందే, అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేం. ఏదైనా వస్తువు సూర్యుడి దగ్గరికి వెళ్ళాలి అని అంటే మరి దాని హీట్ని తట్టుకోగలిగే పరికరాన్ని రూపొందించాలి కాబట్టి ఆ పరికరాన్ని రూపొందించారు, అందులో సక్సెస్ అయ్యారు. కాబట్టే ఇవేవైతే అనుకున్నారో సూర్యుడి దగ్గర అండ్ సూర్యుడు లోపల ఏం జరుగుతోంది అనే పరిశోధన కనుగొనే ప్రయత్నం అయితే ఒకటి జరుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. యా భూమి నుంచి బయలుదేరిన 3 ఏళ్ల తర్వాత పార్క్ సోలార్ ప్రోబ్ ఈ ప్రయోగం ఏదైతే ఉందో దాన్ని పార్క్ సోలార్ ప్రోబ్ అంటున్నారు. మొదటిసారి 2021 ఏప్రిల్ 23న కరోనాలోకి ప్రవేశించింది. ఇప్పటి వరకు సూర్యుడికి చేరువగా 21 సార్లు ఆల్రెడీ వెళ్ళింది. కానీ డిసెంబర్ 24న మాత్రం అత్యంత దగ్గరగా వెళ్ళింది. సూర్యుడి భూమికి మధ్య దూరం 1 మీటర్ అని భావిస్తే ఈ ప్రోబ్ సూర్యుడికి 4 సెంటీమీటర్ల మేర చేరువగా వెళ్ళింది. 4 centimetres, can you imagine? Almost ఇక సూర్యుడిని టచ్ చేసింది అనుకోవచ్చు. 4 సెంటీమీటర్లు అంటే ఎంత? సో సూర్యుడికి సమీపంగా వెళ్ళిన తర్వాత ఈ వ్యోమ నౌకతో సంబంధాలు నిలిచిపోతాయి. అంత దగ్గరగా వెళ్ళిన తర్వాత ఈ వ్యోమ నౌక ఏదైతే ఉంటుందో అంటే అలాగే సెట్ చేసి ఉన్నారు సైంటిస్టులు కూడా. సూర్యుడికి దగ్గరగా వెళ్ళగానే పూర్తిగా దీని ఫంక్షన్ అంతా కూడా పూర్తిగా ఆగిపోతుంది. అంటే what ever information కావాలో అక్కడ ఆ సిస్టమ్ ఆగిపోతుంది. కరోనా నుంచి వెలుపలికి వచ్చాకే మళ్ళీ కమ్యూనికేషన్ పునరుద్ధరణ జరుగుతుంది. సో ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత, సూర్యుడు లోపలికి వెళ్ళిన తర్వాత కమ్యూనికేషన్స్ పూర్తిగా తెగిపోతాయి. అండ్ what ever అంటే పరిశోధనలు చేస్తున్నటువంటి పూర్తిగా ఆ సిస్టమ్ నుంచి పూర్తిగా కమ్యూనికేషన్ నిలిచిపోతుంది. దాని తర్వాత ఎప్పుడైతే కరోనా నుంచి బయటకు వస్తుందో అప్పుడు అగైన్ ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో డిసెంబర్ 24 నుంచి దాని రాక కోసం నాసా పరిశోధకులు ఉత్కంఠగా ఎదురు చూశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం మేరీల్యాండ్లోని జాన్ హాప్కిన్స్ అప్లైడ్ ఫిజిక్స్ ల్యాబొరేటరీలోని శాస్త్రవేత్తల బృందం ప్రోబా నుంచి సంకేతాలు రావడంతో సంబరాలు చేసుకున్నారు. సో సైంటిస్టులు ఏదైనా పరిశోధనలు చేసినప్పుడు పాపం వాళ్ళన్నీ కూడా ఇవన్నిటినీ సెట్ చేసుకొని ఒక ప్లాన్ ప్రకారం ఎలా ఫంక్షన్ అవుతుంది ఏంటి అనేది చాలా వరకు చూస్తూ దాన్ని కమ్యూనికేట్ చేస్తూ ఒక ఉత్కంఠ ఎదురు చూస్తుంటారు. కొన్ని ఇయర్స్ పాటు వీళ్ళందరూ కూడా ఒక పరిశోధన కోసం వర్క్ చేస్తారు కాబట్టి అది సక్సెస్ అయిన తర్వాత నిజంగానే సంబరాలు చేసుకునే సిచ్యువేషనే ఉంటుంది. ఎందుకంటే సూర్యుడి మీద ఇంతవరకు పరిశోధనలు ఎవరు చేసినా వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యాయి. బట్ మనం ఈ సైంటిస్టులు వెళ్ళగలిగారు అండ్ సూర్యుడి మీద ఏం జరుగుతుంది అని కనుగొనగలిగారు. డెఫినెట్లీ వాళ్ళకు ఒక సంతోషమైన మూమెంటే. సో గరిష్టంగా సూర్యుడి ఉపరితలానికి 61 లక్షల కిలోమీటర్ల దగ్గరగా వెళ్ళినట్టు నాసా వెల్లడించింది. ఆ సమయంలో అది 980 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఎదుర్కొన్నట్టు తెలియజేసింది. జనవరి 1న దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందబోతోంది. జనవరి 1న అచ్చా, సో న్యూ ఇయర్ రోజు సమాచారం అందబోతోంది అసలు ఏం జరిగింది ఏంటి అనేది. అండ్ 2025 మార్చి 22న, జూన్ 19న సూర్యుడికి ఇంతే చేరువగా వెళ్ళి రాబోతోంది. సో 24న ఒకసారి వెళ్ళింది చాలా చేరువుగా. అగైన్ 2025 మార్చ్ 22న కూడా అంతే దగ్గరగా వెళ్ళబోతోంది. Then June 19న సూర్యుడికి ఇంతే దగ్గరగా వెళ్ళబోతోంది. సో గంటకి ఎన్ని కిలోమీటర్స్ ప్రయాణం చేస్తోంది పార్కర్ అంటే 6.90 లక్షల కిలోమీటర్ల వేగంతో పార్కర్ సోలార్ ప్రోబ్ ప్రయాణిస్తోంది. ఇంత వేగంతో వెళ్తే న్యూయార్క్ నుంచి లండన్కు 30 సెకండ్స్లో వెళ్ళొచ్చట. న్యూయార్క్ నుంచి లండన్కి 30 సెకండ్స్లో వెళ్ళొచ్చు. సో ఎంత డిస్టెన్స్ ఉంది సూర్యుడు మనకు అనేది జస్ట్ ఇమాజిన్ కోసం, ఫర్ అన్ ఎగ్జాంపుల్ కోసం ఇదైతే చెప్పినట్టుగా మనకైతే అనిపిస్తోంది. సో ఈ వేగానికి సూర్యుడి నుంచి విడుదలయ్యే భారీ గురుత్వాకర్షణ శక్తే ఇందుకు కారణం అంటూ సైంటిస్టులు పూర్తిగా కనుక్కున్న సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. సో సోలార్ పార్కర్ ప్రోబా ఇది మన సూర్యుడిపై పరిశోధనలకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ ఏదైతే ప్రయోగించినటువంటిది పార్కర్ సోలార్ ప్రోబ్ ఉందో, ఇది కొంతవరకు అయితే ఒక పాజిటివ్ సిగ్నల్ అనుకోవచ్చు. Because సూర్యుడి మీద కొంతమేర ఏముంది ఏంటి కనుక్కునే ప్రయత్నం అయితే ఒకటి జరిగింది. అగైన్ ఇంకో 2 సార్లు కూడా ఇంతే చేరువగా సూర్యుడి దగ్గరికి వెళ్ళబోతోంది వ్యోమనౌక. సో అది వెళ్ళిన తర్వాత పూర్తి పరిశోధన ఫినిష్ అవుతుంది. దానికి సంబంధించిన అవుట్పుట్ కూడా శాస్త్రవేత్తలు మనకు చెప్పబోతున్నారు. నిజంగా ఇది greatest news and success of సైంటిస్టులు అనుకోవచ్చు.